Regional chairman deputy mayor Roop Kumar గారికి మరియు బీజేపీ జిల్లా నాయకులకి, జనసేన నాయకులకి, వేదిక నుంచి ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు నుడా చైర్మన్గా రెండవసారి ప్రమాణ స్వీకారం చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, ఇరవై ఒకటి అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. అర్బన్ అథారిటీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజు రోజుకి, నెల నెలకి, సంవత్సర సంవత్సరానికి అర్బన్ పాపులేషన్ పెరుగుతుంది. అంటే మున్సిపాలిటీస్లో పాపులేషన్ పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో మున్సిపల్ ఏరియాలో పాపులేషన్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండింది. మన దేశంలో కూడా అంతే. టౌన్లలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, నగర పంచాయతీల్లో ఈ రాష్ట్రంలో అయినా భారతదేశంలో అయినా ఇరవై ఎనిమిది పర్సెంట్, ఇప్పుడు ముప్పై నాలుగు పర్సెంట్ అయింది. అంటే ఐదారు సంవత్సరాల్లో అది ఒక ఆరు పర్సెంట్ పెరిగింది. ఇలా ఇయర్ బై ఇయర్ పెరుగుతూ ఉంటుంది. కొన్ని దేశాలు తీసుకుంటే ఈరోజు జపాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, తీసుకుంటే eighty five to ninety five percent urban population ఉంది. అంటే విలేజ్లో ఉన్న వాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, యాంత్రికాలు వచ్చినాయి, రకరకాల మెషిన్స్ వచ్చినాయి. పిల్లల చదువు కోసం వాటి కోసం టౌన్లకు రావటం, ఉద్యోగాలకు రావటం. కాబట్టి టార్గెట్ కూడా రెండు వేల ముప్పైకి రెండు వేల ముప్పైకి అసలు టార్గెట్ ఫిఫ్టీ పర్సెంట్ కావాలని పెట్టారు. అలా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అర్బనైజేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పద్నాలుగు అర్బన్ అథారిటీస్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఇరవై ఒకటి ఉన్నాయి. ఈరోజు నెల్లూరు తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, గత పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాల్ని నెల్లూరు టౌన్లో చేయడం జరిగింది. అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్వచ్ఛమైన వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఇవ్వడానికి పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం. Almost eighty five percent underground అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ అయితే నైంటీ పర్సెంట్ అయిపోయింది. దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది, పూర్తిగా వదిలేసింది ఐదు సంవత్సరాలు.
ఆ రోజు లోన్గా తెచ్చాం హడ్కో నుంచి. అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషనే భరించేటట్టుగా తెచ్చాం ఫస్ట్. తర్వాత నెల్లూరు కార్పొరేషన్ భరించలేదు, కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్సులు అని ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళా క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా చేశారు. అంటే నెల్లూరు ప్రజలకి పైసా ఖర్చు లేకుండా ఆ పదకొండు వందల కోట్లు దాని ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా. అయితే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత నూట అరవై ఐదు కోట్లు నుడాలో మిగిలిపోయింది. ఆ నుడా నుంచి తెచ్చుకుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయేది. ఈ ఐదు సంవత్సరాల్లో దాని జోలికే పోవాలి గత ఐదు సంవత్సరాల్లో. నేను ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగి మళ్ళా ఢిల్లీ పోయి హడ్కో వాళ్ళతో మాట్లాడి దాన్ని మళ్ళీ ఇచ్చేదానికి ఒప్పించారు. ఈ విధంగా ఈరోజు నెల్లూరుకి ఏదైతే ఆగిపోయిందో ఆ ప్రాజెక్ట్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఈ మధ్య ఆ ఏజెంట్స్కి ఒక ఇరవై ఐదు కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరూ చెప్తున్నాను, రాబోయే వన్ ఇయర్ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏదైతే పదకొండు వందల కోట్లతో చక్కటి స్వచ్ఛమైన నీరు సంగం బ్యారేజ్ నుంచి, ఎందుకు సార్ సంగం బ్యారేజీ నెల్లూరు పక్కన ఉంది కదంటే, సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి, నెల్లూరు బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తిగా నీళ్లు ఉండవు. అందుకని అక్కడి నుంచి లైన్ తీసుకొచ్చాం. అదేవిధంగా దోమలే నగరం ఉండాలంటే ఇంక డ్రైన్స్ వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి ఉండాలి. అలాంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద కోపంతో ఆ మంచి పేరు మాకు వస్తుందని ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. కానీ ఈ ప్రోగ్రామ్ ఇది దీన్ని కంప్లీట్ చేస్తాను. తర్వాత ఈరోజు టౌన్ ప్లానింగ్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ప్లాన్ అప్రూవల్ కావాలంటే వాళ్ళు అదేదో ఒక మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం అన్నట్టుగా, ఒక లేఅవుట్ అప్రూవల్ కావాలని అలాగనే ఉంది. ఇవన్నీ ప్రభుత్వ రంగానే స్టడీ చేయడం జరిగింది. అనేక రాష్ట్రాలకి, దాదాపు ఇరవై రాష్ట్రాలకి, భారతదేశంలో ఉన్న ఇరవై రాష్ట్రాలకి అధికారులు పంపించారు కమిటీలు వేసి. ఈ మధ్య మీ కమిషనర్ గారు కూడా పంపించాం. పంపించి ఆ రాష్ట్రాల్లో బిల్డింగ్ అప్రూవల్స్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి, లేఅవుట్స్లో ఎలా ఉన్నాయి స్టడీ చేసి కమిటీలు వేసి స్టడీ చేసి రిపోర్ట్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేశాం. ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. బహుశా ఇంకో ఈ నెలాఖరు లోపల ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని రిలీజ్ చేస్తారు. వీటన్నిటిలో కంటే ముఖ్యమైనది ఏంటంటే, ఎక్కువ అందరికీ అవసరమైంది, ఒక లేఅవుట్ వేయాలంటే ఎవరు లేఅవుట్ వేయాలన్నా ఈరోజు పన్నెండు మీటర్ల రోడ్డు వెడల్పు ఉండాలి మినిమం. పన్నెండు కంటే తక్కువ ఉంటే ఎవరు. కానీ తెలియకుండా అందరూ తొమ్మిది మీటర్లు పది మీటర్లు పెట్టేస్తున్నారు. కానీ అనేక దేశ విదేశాలు స్టడీ చేస్తే ఎక్కువ రాష్ట్రాల్లో ఎక్కువ తొమ్మిది మీటర్లే ఉంది.
దాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. అంతేకాదు, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బిల్డింగ్ అప్రూవల్స్, స్థలం ఎన్ని ఎకరాలైనా ఐదు అంతస్తుల వరకు ఐదు అంతస్తుల వరకు పదిహేను మీటర్ల వరకు ఎవరైతే డిజైన్ చేస్తారో ఆ యొక్క లైసెన్స్ సర్వేయర్ are engineer ఆన్లైన్లో పెట్టి అమౌంట్ కట్టేస్తే మున్సిపాలిటీకి అది అప్రూవ్డ్, ఇంకెవరి పర్మిషన్ అవసరం లేదు. ఇప్పుడున్న ఆన్లైన్ సిస్టమ్ అయితే సర్వేయర్ దాంట్లో పెట్టి సర్వర్లో కంప్యూటర్లో పెట్టి డబ్బులు కట్టేసిన తర్వాత పదిహేను రోజుల లోపల మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వెరిఫై చేసి అప్రూవ్డా కాదని ఫైనల్గా ఇస్తారు. తీసేసాం. అయితే తేడా కానిస్తే కన్స్ట్రక్షన్లో ఆ లైసెన్స్ సర్వే యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, అతని మీద క్రిమినల్ కేసులు పెడతాం. అంటే రూల్స్ చాలా లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్గా ఉండబోతున్నాం. ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పారు, అందరూ చెప్పారు, రూల్స్ చాలా.
ఏర్పడింది ఈ నగరాన్ని అభివృద్ధి చేయడానికి. అయితే ఇది ఒక్క నెల్లూరు నగరానికి పరిమితం కాలేదు. ఈనాడు అనేక నియోజకవర్గాల్లో, ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, అనేక నియోజకవర్గాలు ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కలిసిపోయాయి. ఈ అన్ని నియోజకవర్గాల యొక్క పట్టణీకరణ బాధ్యత ఇవాళ నుడా మీద ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి మనవి చేస్తున్నాను. గతంలో శ్రీనివాసరెడ్డి గారు మొదటిసారి ఆయన నుడా చైర్మన్ అయినప్పుడు కేవలం నెల్లూరు నగరానికే పరిమితం. ఇవాళ అలా కాదు, అన్ని మున్సిపాలిటీలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు, అలాగే నుడా ద్వారానే ఈరోజు హౌసింగ్.